కనుక ఏ రోజైనా ప్రార్థన చేయొచ్చు, ఏ రోజైనా బైబిల్ స్టడీ పరిశోధన చేయొచ్చు, సువార్త ప్రకటించవచ్చు, బాప్తిస్మాలు ఇవ్వచ్చు, ఏ రోజైనా ఏదైనా ఇవన్నీ కార్యక్రమాలు చేయొచ్చు. కానీ రొట్టె విరుచుట మాత్రం ఆదివారము మాత్రమే చెయ్యాలి. అది అపోస్తలిక క్రమం. రొట్టె విరుచుట ఎందుకంటే యేసయ్య చెప్పాడు, నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడు. నన్ను జ్ఞాపకం చేసుకొనుట కంటే ఏంటి? ఆయన ఉంగరాల జుట్టు బాగుంది, ఆయన మీసాలు గడ్డాలు బాగున్నాయని జ్ఞాపకం చేసుకోవడం. ఇది మీ కొరకు విరువబడిన నా శరీరము. ఎక్కడ విరువబడింది? కలువరి సిలువలో. ఆ మూడు సిలువలలో మధ్య సిలువలో ఆయన వ్రేలాడి మన కొరకు ఈ రొట్టెలాగా విరువబడినాడు. కనుక రొట్టెని విరిచి మనం ఏం జ్ఞాపకం చేసుకుంటాము? ఈ రీతిగా నా యేసయ్య నా కొరకు విరిగిపోయినాడని జ్ఞాపకం చేసుకుంటాం. కనుక అసలు సిసలైన విశ్వాస సమాజము, భక్త సమాజము కొత్త నిబంధన అపోస్తలిక పునాదుల మీద కట్టబడినటువంటి కొత్త నిబంధన క్రైస్తవ సంఘము క్రీస్తు మరణమును జ్ఞాపకం చేసుకుంటుంది. ఎప్పుడంటే ప్రతి ఆదివారమున రొట్టె విరుచుట ద్వారా క్రీస్తు మరణాన్ని జ్ఞాపకం చేసుకుంటాం. అంటే దానికి అర్థం ఏంటంటే ప్రతి ఆదివారము మనకు గుడ్ ఫ్రైడే జరుగుతూనే ఉంది.